హాయ్ అండి, welcome to awesome creators. ప్రతిరోజు కూడా నేను మా గణపతి నవరాత్రోత్సవాలు వీడియో పెడుతూనే ఉన్నాను. అయితే ఈరోజు చివరి రోజుగా మాకు గణపతి నిమజ్జనం అనేది జరుగుతోంది. ఎందుకంటే సండే అయితే అందరూ ఉంటారు కదా, కాబట్టి ఈరోజు గణపతి నిమజ్జనం అనేది స్టార్ట్ అయిపోతుంది. ముందుగా అందరూ కూడా పూజలు అది చేసుకుని లాస్ట్ రోజు హోమంలో అందరూ కూడా పాల్గొన్నారు. అయితే ఈ గణపతి ఈరోజు మా గణపతి నిమజ్జనం వీడియో చూస్తూ మనం కొన్ని వినాయకుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు ప్రతి శుభకార్యానికి, ఏ శుభకార్యమైనా సరే ముందుగా మనం గణపతికి పూజ చేస్తూ ఉంటాం. అది వివాహమైనా సరే, గృహప్రవేశమైనా సరే, యజ్ఞమైనా సరే, ఏదైనా మొదలుపెట్టే ముందు గణపతిని ఆరాధిస్తాము. ఎందుకంటే ఆయనే విఘ్నాలను తొలగించే దేవుడు, ఆది వినాయకుడు, మంగళానికి మూలం. గణపతిని ముందుగా పూజిస్తే త్వరితి పనులు ఎలాంటి ఆటంకం లేకుండా జరిగిపోతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. గణపతి విగ్రహం మట్టితో తయారవుతుంది. మట్టితో తయారైన ఈ విగ్రహం మన శరీరానికి ప్రతీక. మనిషి శరీరం కూడా మట్టి నుండే పుట్టి మట్టిలోకే కలుస్తుంది. గణపతి నిమజ్జనం ద్వారా మనం ఈ సత్యాన్ని గుర్తుంచుకోవాలి. అదే సమయంలో విగ్రహం నీటిలో కలిసిపోవడం అంటే మన కష్టాలు, మన విఘ్నాలు కూడా తొలగిపోయి కొత్త ఆరంభం వస్తుందని సంకేతం. వినాయక చవితి అంటేనే మనందరికీ కూడా ఎంతో ఇష్టం. ఎందుకో తెలుసా? ఈ పండుగను మనం ఇంట్లోనూ, అలాగే ప్రతి వీధిలోనూ, అపార్ట్మెంట్లు అయితే అపార్ట్మెంట్లోనూ ఇలాగా మత సామరస్యం లేకుండా అందరం కలిసి చేసుకునే పండుగ. అందుకే మనకి పండుగ అంటే అంత ఇష్టం. గణపతి మహిమలు మనం వినకుండా ఉండలేం. పార్వతీదేవి స్నానం చేస్తూ తన శరీరంలోని మలినంతో ఒక బాలుడిని సృష్టించారు. ఆయనే గణపతి. పార్వతీదేవి ఆ బాలుడికి తాను స్నానం చేస్తుండగా ఎవ్వరూ లోపలికి రానివ్వద్దని ఆజ్ఞాపిస్తుంది. ఆ సమయంలో శివుడు వచ్చి లోపలికి రావాలని అనుకుంటాడు. గణపతి అనుమతించడు. దీంతో కోపం వచ్చి ఆ బాలుని తలను నరికేస్తాడు. పార్వతీదేవి తీవ్రంగా విచారించగా శివుడు ఏదైనా జీవి తలను తెచ్చి అమర్చమని చెప్తాడు.
అయితే దొరికింది ఒక ఏనుగు తల. దాన్ని అమర్చడంతో గణపతి ఏనుగు ముఖం కలిగిన దేవుడయ్యాడు. అప్పటి నుంచి ఆయనను విఘ్నేశ్వరుడుగా మనందరం కూడా పూజిస్తూ ఉన్నాం. గణపతికి అనేక పేర్లు ఉన్నాయి. ప్రతి పేరులోనూ ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం ఉంటుంది. ఉదాహరణకు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించేవాడు. లంబోదరుడు అంటే పెద్ద పొట్ట కలవాడు. ఇది భూమి విశ్వాన్ని సూచిస్తుంది ఈ యొక్క పొట్ట. ఇక గజాననుడు అంటే ఏనుగు ముఖం కలిగినటువంటి
వేలంపాట్లో గెలుచుకున్నటువంటి మనోజ్ గారు ఆ దంపతులు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
పేరు. ఈ పేర్లన్నీ గణపతి వైభవాన్ని తెలియజేస్తాయి. అందుకే గణపతి నామావళి జపం చేస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. మరి ఈరోజు మా గణపతి లడ్డును ఈ యొక్క దంపతులు వాడుకున్నారు. ఆ స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక గణపతి లడ్డు అంటే ఎంతైనా సరే కొని స్వామి యొక్క అనుగ్రహం పొందాలి అని ఎంతోమంది ముందుకు వస్తూ ఉంటారు. అటు తర్వాత ఒక్కొక్కరు అంటే ఆ స్వామి అనుగ్రహం కూడా ఉండాలి. మనం ప్రతి సంవత్సరం మనమే తీసుకోవాలి అంటే ఆ స్వామి అనుగ్రహం ఉండాలి. అందుకని ఈ సంవత్సరం అయితే వీళ్ళైతే ఈ గణపతి మా గణపతి లడ్డునైతే తీసుకున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఇప్పుడు మనము గణపతి లడ్డు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అసలు గణపతి చేతిలో లడ్డు ఎందుకు పెడతారు? గణపతిని మోదక ప్రియుడు అని అంటాం. మోదకం అంటే ఏంటి? లడ్డు. ఆయనకు ఇష్టమైన నైవేద్యం లడ్డు. కాబట్టి ఈ వినాయకుడి ప్రతిష్ఠ సమయంలో ఆయన చేతిలో లడ్డును పెట్టి పూజిస్తాం. ఇది అన్నపూర్ణ భావన, అంటే ఆహారం సమృద్ధిగా ఉండాలి అని సంకేతం అన్నమాట. లడ్డు గుండ్రంగా ఉంటుంది అంటే ఏంటి? విశ్వమే గుండ్రంగా ఉంది అన్నట్లుగా అది పూర్ణత్వానికి ప్రతీక. ఇక లడ్డు అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండర ఉండరండి. మధురమైనటువంటి రుచి, మధురమైనటువంటి జీవితం. గణపతికి లడ్డు అర్పించడం అంటే మన జీవితంలో సుఖ సమృద్ధులు కలగాలి అని కోరికనమాట.
ఇక ఈ లడ్డూ తిన్నవారికి కలిగే లాభం ఏంటి అంటే, గణపతి పూజలో నైవేద్యం చేసిన లడ్డూ ప్రసాదం ఈ యొక్క లడ్డు. ఈ ప్రసాదాన్ని తిన్నవారికి జ్ఞానం, ధనం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. గణపతి లడ్డు తింటే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఒక మనకు తెలియనటువంటి ఒక పౌరాణిక కథ గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. దేవతలు గణపతికి మోదకాన్ని సమర్పించగా ఆయన దానిని తిని ఆ మోదకం తినేవారికి జ్ఞానం, ధనం, సుఖం కలుగుతుంది అని వరమిస్తాడు. అందుకే ఇప్పటికీ కూడా ప్రతి గణపతి ఉత్సవంలో లడ్డు ప్రధానంగా నైవేద్యం చేస్తారు. అందుకే గణపతి చేతిలో లడ్డూ పెట్టడం అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదు, అది సమృద్ధి, సుఖం, జ్ఞానం, ఐశ్వర్యం కలగాలని, మన కోరికలు నెరవేరాలని గణపతి లడ్డూ తిన్నవారికి ఆ ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుందనే విశ్వాసం ఉంది. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో మనం గణపతికి లడ్డు పెట్టి భక్తితో పూజించి ఆ ప్రసాదం తీసుకోవడం ద్వారా మన జీవితాన్ని ఒక మధురంగా మార్చుకోవచ్చు. అంతేకాదండి, రైతులు పంటలు బాగా పండాలి అంటే ఈ యొక్క లడ్డూను వారి యొక్క పొలంలో చల్లుతారట. కాబట్టి ఈ లడ్డూకి అంత ప్రాముఖ్యత ఉంది. ఇప్పటి వరకు మనము గణపతికి లడ్డు ఎందుకు పెట్టామో తెలుసుకున్నాం. ఇక గణపతికి నిమజ్జనానికి వేలవుతుంది కదా, మరి ఈ నిమజ్జనం గురించి మనం తెలుసుకుందాం. వినాయక నవరాత్రులు ముగిసే సమయానికి మనందరం ఎంతో భక్తితో పూజించిన గణపతి బప్పాను నిమజ్జనం చేస్తాం. చాలామందికి ఒక సందేహం వస్తుంది, గణపతిని ఎంతో భక్తితో ఇంటికి తెచ్చుకున్నాం, అంతే భక్తితో పూజించాం, మరి ఎందుకు నిమజ్జనం చేస్తాం? ఈ నిమజ్జనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక తాత్పర్యం ఏమిటి? ఈ విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. మట్టి విగ్రహం మన శరీరానికి ప్రతీక. అది నేను ఇందాకే చెప్పాను. ఏంటి అంటే మనం మట్టిలో పుట్టాము, మట్టిలోనే మనం కలిసిపోతాము. గణపతి విగ్రహం మట్టితో తయారవుతుంది కాబట్టి మన శరీరము మట్టితోనే తయారైంది. మట్టి నుంచి పుట్టి మట్టిలో కలవడం మనిషి జీవిత సత్యం. కాబట్టి గణపతిని నిమజ్జనం మనకు ఈ శరీరం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం అనే బోధను ఇస్తుంది. విగ్రహం నీటిలో కలిసిపోవడం విఘ్నాల తొలగింపు. మనం భక్తితో గణపతిని పూజించి ఆయన చేతుల్లో మన విఘ్నాలు, కష్టాలు అన్నీ కూడా పెట్టేస్తాం. అయ్యా, మా కష్టాలు కడతీర్చు స్వామి, మాకు ఏ విఘ్నాలు లేకుండా చల్లగా చూడు తండ్రి అని. విగ్రహం నీటిలో కరిగిపోవడం అంటే ఏంటి? ఆ విఘ్నాలు కూడా తొలగిపోయి మన జీవితంలో కొత్త ఆరంభం రావడం.
అలాగే మన మనం పూజ సమయంలో ఎంతో అలంకరించి శ్రద్ధగా విగ్రహాన్ని అలంకరిస్తాం. కానీ చివరకు ఆ విగ్రహం కూడా మళ్ళీ నీటిలోనే కలిసిపోతుంది. ఇది మనకు ఒక పెద్ద పాఠం చెప్తున్నట్టు లెక్క. మనిషి ఎంత గొప్పగా ఉన్నా చివరికి ప్రకృతిలో కలిసిపోవలసిందే. అందుకే నిమజ్జనం అహంకారం వదిలేయమని చెబుతుంది. గణపతి మట్టి నుంచి పుడతాడు, నీటిలో కలుస్తాడు. ఇది ప్రకృతి యొక్క సహజ చక్రం. మనకు ఇదే వర్తిస్తుంది. పుట్టి జీవించి చివరికి ప్రకృతిలో లీనమవ్వడం. సామాజిక ఐక్యత. నిమజ్జనం ఒక భక్తి ఉత్సవం మాత్రమే కాదండి, ఇది సమాజం మొత్తాన్ని కలుపుతుంది. అందరూ కలిసి గణపతిని నిమజ్జనం చేస్తారు. ఇది ఐక్యత, ఆనందం, భక్తికి ప్రతీక. కాబట్టి ఈ గణపతి నవరాత్రులు, గణపతి ఉత్సవం మనం జరుపుకోవడానికి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. మరి మా గణపతి నవరాత్రులలో అయితే ఉట్టి కొట్టడం కూడా ఒక ప్రత్యేకత అండి. ఇక్కడ అందరూ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు దాకా, ఆడవారు కూడా అండి, ఒక్కసారైనా సరే ఆ ఉట్టి కొట్టడానికి ప్రయత్నిస్తారు. అసలు ఉట్టి ఎందుకు కొడతారు, దీంట్లో పరమార్థం ఏంటి అంటే దాని గురించి చిన్న వాక్యం చెప్తాను. మనకు ఉట్టిలో కొన్ని పదార్థాలు వేస్తారు. అవి అందరికీ కూడా సమానంగా ఉండాలి. వాటిని కొట్టి పంచుకోవడం అంటే శుభ ఫలాలు అందరికీ సమానంగా ఉండాలి అని ఒక సంకేతం. అంతేకాకుండా ఉట్టి కొట్టేటప్పుడు ఎత్తులో కట్టిన ఉట్టిని కొట్టడానికి ధైర్యం, సమన్వయం, పట్టుదల అవసరం. ఇది మన జీవితంలో కూడా సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలి అని దీని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి ఉట్టి కొట్టడంలో ఉండే అడ్డంకులు, కష్టాలు కూడా అదే విఘ్నాల ప్రతీకలుగా భావిస్తారు. వాటినన్నీ కూడా అధిగమించి గెలవాలి అని చెప్పేసేసి ఈ విఘ్నేశ్వరుడి యొక్క కృప మనకు ఉండాలి అని చెప్పి దీని అర్థం. ఇక చివరి ఘట్టం, స్వామివారు అలాగా వాహనం ఎక్కి అలా వెళుతూ ఉన్నారు. అందరూ కూడా రంగులు చల్లుకొని బాణాసంచా ఎగరవేసి వారి యొక్క భక్తిని చాటుకుంటూ డ్యాన్సులు వేసి స్వామివారిని సాగనంపుతున్నారు. మరి మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గణపతి బప్పా మోరియా అంటూ ఈ యొక్క గణేష్ నవరాత్రుల్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటామండి.
ఇలా మా వినాయక నిమజ్జనం అయితే ఇలా సాగిందండి. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించారు. వారందరికీ కూడా, మా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ గణపతి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విన్నారు కదండి, మరి చూశారు కదండి మా వినాయకుడి నిమజ్జనం ఎలా సాగిందో, చాలా అంగరంగ వైభవంగా సాగింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.